Deepavali షాపులకు పోలీసుల అనుమతి తప్పనిసరి అంటున్నారు. దీని గురించి మాట్లాడడానికి బాలాజీ నగర్ సిఐ సాంబశివరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, దీపావళికి సంబంధించిన షాపులకి పోలీసుల అనుమతి తప్పనిసరి అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
అంటే జాయింట్ ఇన్స్పెక్షన్ అండి, ఒక పోలీస్ అనే కాదు, పోలీసు, ఫైర్ సర్వీస్, అదేవిధంగా రెవెన్యూ, ఈ ముగ్గురు కూడా ఏదైనా ప్లేసెస్ సేల్స్ చేసే ప్లేసెస్ డిసైడ్ చేసి వచ్చినాము. దాని మీద ఆర్డీఓ గారు పర్మిషన్ ఇస్తున్నారు. ఎక్కడైతే పర్మిషన్ ఇచ్చారో ఆ ప్లేస్లో మాత్రమే ఈ సేల్స్ చేయాలి. లైసెన్స్ ఉండి వాళ్ళకి అలాట్మెంట్ చేసిన ప్లేస్లో చేయాలి. అదేవిధంగా ఎక్కడైనా కానీ బాలాజీ నగర్ పిఎస్ లిమిట్స్లో ఎక్కడైనా కానీ వేరేగా లైసెన్స్ లేని ప్లేస్లో సేల్స్ చేస్తే ఖచ్చితంగా వాటిని తొలగించాం. చాలా వరకు ఎవరు కూడా పెట్టలేదు, పెట్టినవి కూడా స్కెల్టన్గా ఉన్నాయని తొలగించేసాం. వైలేట్ చేసి కానీ పెడితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం వాళ్ళ మీద చట్ట ప్రకారం.
అయితే పేలుడు పదార్థాల నిల్వలపై ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు సార్?
అంటే పేలుడు పదార్థాలు అంటే ఇప్పుడు ఎవరైతే లైసెన్స్ ఉందో వాళ్ళకి ఆల్రెడీ అగ్నిమాపక శాఖ, రెవెన్యూ అథారిటీస్, పోలీస్ కూడా మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. తగు జాగ్రత్తలు తీసుకోవాలి, సేఫ్టీ మెజర్స్ ఉన్నాయి, వాటర్ పెట్టుకోవటం, ఇసుక, అదేవిధంగా డిస్టెన్స్, షాప్ షాప్ మధ్య డిస్టెన్స్, ఇవన్నీ కూడా చాలా వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు సేఫ్టీ జాగ్రత్త తీసుకోవాలి.
అయితే దీపావళి సందర్భంగా నెల్లూరు పట్టణ ప్రజలకి ఏం చెప్తారు సార్?
అందరూ కూడా సంతోషంగా దీపావళి జరుపుకోవాలి. అదే టైంలో జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్నపిల్లలు మరీ ముఖ్యంగా వాళ్ళకి తెలియదు, ఈ కాటన్ వస్త్రాలు వేసుకోవటం, పేలుడు పదార్థాలు దూరంగా ఉండటం, ఈ కొంచెం కొంచెం చిన్న చిన్న పిల్లలు చేతులతో వేయాలని చూడటం, వాళ్ళ దగ్గరుండి మనం కాల్పించాలి. చాలా జాగ్రత్తలు తీసుకుని సేఫ్ హ్యాపీగా జరుపుకోవాలి దీపావళి.